హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన అంశాలతో పాటు ముఖ్యమైన కరెంట్ అఫైర్స్కు సంబంధించిన అంశాలను కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని అలాగే ముఖ్యమైన వార్తలని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. ఇక ఈరోజు ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆరు వందల అరవై పోస్టులతో group one నోటిఫికేషన్. గత ప్రభుత్వంలో ఐదు వందల మూడు, అదనంగా ముప్పై చేరిక, ఏడాది చివరికి మరో నూట ముప్పై. కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారా అన్న దానిపై కేబినెట్ భేటీలో చర్చల తర్వాత తుది నిర్ణయం వెలువడించే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంలోని కేసు ఉపసంహరణ ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. ఆరు వందల అరవై పోస్టులతో group one నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ ఇస్తారా లేక సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇస్తారా అన్న దానిపై ఇంకా తుది నిర్ణయం వెలువడలేదు. దీనికి సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే హారిజెంటల్ రిజర్వేషన్లకు గ్రీన్ సిగ్నల్ అంటూ మరొక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం జీవో విడుదల చేయడం జరిగింది. రద్దు కానున్న పాత రోస్టర్ పాయింట్లు అంటూ ఒక ముఖ్యమైన వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇకపై భర్తీ చేసే ఉద్యోగాలన్నింటికీ ఈ హారిజెంటల్ విధానమే వర్తించే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలోని వివిధ పోస్టుల భర్తీకి అడ్డంకుగా మారిన రిజర్వేషన్ల ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు తెలంగాణలో హారిజెంటల్ విధానంలో పోస్టులను భర్తీ చేయాలని డిసైడ్ కావడం జరిగింది. దీనికి తగ్గట్టు వర్టికల్ విధానాన్ని రద్దు చేస్తూ అధికారులు సీఎంఓకు ఫైల్ పంపినట్లు తెలిసింది. దీని ప్రకారమే భవిష్యత్తులో జరిగే అన్ని పోస్టులను హారిజెంటల్ విధానంలో భర్తీ చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలను చూసుకున్నట్లయితే ఈ హారిజెంటల్ విధానం కనుక అమలైతే పురుష అభ్యర్థులకు పోస్టులు పెరిగే అవకాశం ఉంటుంది. తెలంగాణలో ప్రస్తుతం వర్టికల్ రిజర్వేషన్ అమలవుతుంది. గ్రూప్ వన్లో మొత్తం ఐదు వందల మూడు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇస్తే ఇందులో రెండు వందల ఇరవై ఐదు పోస్టులు మహిళలకే కేటాయించారు. ఈ విధానంలో పురుష అభ్యర్థులకు అన్యాయం జరుగుతుందని, రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుందని కొందరు గతంలో హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై హైకోర్టు స్పందించి హారిజెంటల్ విధానంలోనే పోస్టులను భర్తీ చేయాలని ఆదేశించడం జరిగింది. ఆ సందర్భంగా రెండు వేల ఏడులో Rajasthan public service commission Rajesh Kumar మధ్య జరిగిన కేసు విషయంలో సుప్రీంకోర్టు హారిజెంటల్ విధానం అమలు చేయాలని ఆదేశాలు ఇచ్చినట్లు గుర్తు చేశారు. అయితే సుప్రీంకోర్టు తీర్పును ఎవరూ పట్టించుకోలేదు. తాజాగా group one కేసు విషయంలో హైకోర్టు కూడా చెప్పడంతో హారిజెంటల్ విధానంపై చర్చ మొదలైంది. తెలంగాణ హైకోర్టు తీర్పునకు అనుగుణంగా హారిజెంటల్ విధానాన్ని అమలు చేస్తామని tspsc తెలిపిన అప్పటి బీఆర్ఎస్ సర్కారు పెద్దగా పట్టించుకోలేదు. హారిజెంటల్ విధానం అమలుపై సర్కారు జీవో ఇవ్వలేదు. దీంతో పలు పోస్టులకు నిర్వహించిన పరీక్షల రిజల్ట్ను tspsc గురుకుల బోర్డు ప్రకటించలేకపోయింది. త్వరలోనే హారిజంటల్ విధానం అమలు చేస్తూ సర్కారు జీవో ఇస్తే అన్ని రిక్రూట్మెంట్లలోనూ కదలిక రానున్నట్లు తెలుస్తుంది. కొత్త రోస్టర్ ఎట్లుంటుందో? తాజాగా కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో రిక్రూట్మెంట్పై దృష్టి పెట్టింది. అయితే దీనికి సంబంధించి అడ్డంకిగా ఉన్న రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హైకోర్టు ఆదేశాలకు అనుగుణంగా అన్ని పోస్టులను హారిజంటల్ విధానంలోనే భర్తీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో వర్టికల్ విధానంలో ఉండే పాత రోస్టర్ రద్దు కానుంది. తాజాగా కొత్త రోస్టర్ను అధికారులు తయారు చేసి సీఎం ఆమోదానికి పంపినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వర్టికల్ విధానంలో ఉదాహరణకు పది పోస్టులను భర్తీ చేస్తే దాంట్లో ప్రత్యేకంగా వివిధ కేటగిరీల్లో ఆరు పోస్టులు ఉమెన్స్కు రిజర్వ్ చేస్తారు. దీంతోపాటు మరో మూడు ఓసీ, ఒక ఎస్సీ ఓపెన్ కేటగిరీలో పెట్టిన దీంట్లోనూ పురుషులతో పాటు మహిళలు పోటీ పడే అవకాశం ఉంటుంది. ఇలా ఎక్కువ పోస్టులు మహిళలకు వస్తున్నాయి. దీనిపై సుప్రీంకోర్టు తీర్పును ఇచ్చిన నేపథ్యంలో ఈ విధానానికి స్వస్తి పలకనున్నారు. ఈ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తయిన వెంటనే ఉద్యోగ నోటిఫికేషన్లు కానీ ఉద్యోగ ఫలితాలు కానీ వెలువడే అవకాశం కనిపిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే tspsc మెంబర్గా సుమిత్రానందన్ రాజీనామాను గవర్నర్ ఆమోదం తెలపడం జరిగింది. tspsc మెంబర్ సుమిత్రానంద్ రాజీనామాను గవర్నర్ తమిళసై ఆమోదించారు. గత నెల పన్నెండున ఆమె రాజీనామా చేయగా తాజాగా దానికి సర్కారు ఆమోదం తెలిపినట్లు సిఎస్ శాంతికుమారి జీవో రిలీజ్ చేశారు. అయితే గత నెల ఇరవై ఏడున మరో సభ్యురాలు అరుణకుమారి కూడా రాజీనామా చేశారు. కానీ ఆమె రాజీనామా ఇంకా ఆమోదం పొందలేదు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్, హార్టికల్చర్ యూనివర్సిటీ వీసీల నియామకాలకు నోటిఫికేషన్ అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ అలాగే కొండా లక్ష్మణ్ బాపూజీ హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల నియామకాల కోసం నోటిఫికేషన్ విడుదలైంది. ఈ మేరకు అగ్రికల్చర్ సెక్రటరీ రఘునందన్ రావు శుక్రవారం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. వీసీగా నియామకమయ్యే అభ్యర్థులు యూనివర్సిటీ ప్రొఫెసర్గా కనీసం పదేళ్ల పాటు పనిచేసి ఉండాలి. ఆసక్తి గల అభ్యర్థులు ఈ నెల పంతొమ్మిదిలోగా దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో వెల్లడించడం జరిగింది. అగ్రికల్చర్ అలాగే హార్టికల్చర్ యూనివర్సిటీ వీసీల నియామకాలకు నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సిఆర్పిఎఫ్లో కానిస్టేబుల్ ఉద్యోగాలు. స్పోర్ట్స్ కోటా కింద గ్రూప్ సి విభాగంలో నూట అరవై తొమ్మిది కానిస్టేబుల్ జనరల్ డ్యూటీకి సంబంధించి non gazetted and non ministerial ఖాళీల భర్తీకి పురుష మహిళా అభ్యర్థుల నుంచి సిఆర్పిఎఫ్ దరఖాస్తులు కోరుతుంది. దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే పదో తరగతి ఉత్తీర్ణులు కావాలి, నిర్దిష్ట శారీరక దారుఢ్యంతో పాటు సంబంధిత క్రీడాంశాల్లో అర్హత సాధించి ఉండాలి, వయసు పద్దెనిమిది నుంచి ఇరవై మూడేళ్ల వరకు ఉండాలి, జీతం ఇరవై ఒక వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద చెల్లిస్తారు. దీనికి సంబంధించిన ఎంపిక ప్రక్రియను చూసుకున్నట్లయితే క్రీడా ప్రదర్శన, sports trial test, medical examination, physical standard test ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఈ నెల పదిహేను వరకు అప్లై చేసుకునే అవకాశం ఉంది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ని సంప్రదించవలసి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రైల్వేలో అప్రెంటిస్ ఖాళీలు అంటూ రైల్వే జైపూర్లోని రైల్వే పోస్టులకు సంబంధించి ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు వచ్చిన ప్రముఖ దినపత్రికల్లోని ముఖ్యమైన వార్తలు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. మేము పెట్టే డైలీ జాబ్ అప్డేట్స్ని నోటిఫికేషన్ రూపంలో అందుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.